Whatever the human mind can conceive and believe, it can achieve. మన హ్యూమన్ మైండ్ ఏదైతే చేయాలని గట్టిగా తలుచుకుంటుందో, ఏదైతే అచీవ్ చేయగలన్న నమ్మకం కలుగుద్దో, అది ఖచ్చితంగా సాధించే శక్తి మన మైండ్కి ఉంటుంది. ప్రపంచంలో ఒక మనిషి తను అనుకుంది సాధించాడు అంటే అన్ని శక్తులు కలిసి వస్తాయి. కానీ అన్ని శక్తుల కన్నా అన్ని శక్తుల్ని అట్రాక్ట్ చేసే పెద్ద శక్తి మన మైండ్. మన మైండ్ కనుక నిలకడతో ఉంటే, సాధించాలన్న లక్ష్యం మన మైండ్లో ఉంటే, ఆ మైండ్ మన చేతిలో మన కంట్రోల్లో ఉంటే ఈ ప్రపంచమే మనిషి చేతిలో ఉంటుంది. మనిషి గొప్పవాడు అవుతాడు. ఎలా అవుతాడు అంటే వాళ్ళ మైండ్ని వాళ్ళ చేతిలో పెట్టుకుంటారు, వాళ్ళ మైండ్ని వాళ్ళ కంట్రోల్లో ఉంచుకుంటారు. ఎన్నో అడ్డంకులు, ఎన్నో తలంపులు వస్తుంటాయి. ఎన్నో వచ్చినా సరే మనం ఒకటి అనుకున్నాక దాని పట్ల ఒక చిత్తశుద్ధితో ఆ మైండ్ని కంట్రోల్ చేసుకోవడమే గొప్ప విషయం. రోజులు గడిచిపోయిన తర్వాత, టైం అంతా గడిచిపోయిన తర్వాత మనం లక్ష్యం పెట్టుకుని సాధించలేము అనే ఆలోచన ఆలోచించొద్దు. ప్రతిరోజు ప్రతి క్షణం మన మైండ్ని, మన మైండ్లో ఉన్న ఆలోచనని మన లక్ష్యం వైపు తిప్పగలిగితే, మన లక్ష్యం వైపు ట్రాన్స్ఫార్మ్ చేయగలిగితే చాలా వరకు మన జీవితం మన చేతుల్లో మనం అనుకున్నట్టు నడుచుద్ది. ఇక్కడ మనుషులు కొన్ని నమ్మకాలు ఉంటాయి. గాలిపటంలా గాలి ఎటు వీస్తే జీవితం అటు వెళ్ళిపోతుందని. అది తప్పు. ఆ గాలిపటం మొత్తం దాని యొక్క కంట్రోల్ మన చేతుల్లో, మన హ్యాండ్స్లో ఉంటుంది. గాలి ఎటు వస్తే గాలిపటం అటు వెళ్ళదు. మన చెయ్యి ఎంత స్ట్రాంగ్గా గాలిపటం డైరెక్షన్ వైపు తిప్పుతుంటే గాలిని బట్టి అప్పుడు గాలిపటం నడుస్తుంటుంది. అంటే ఫైనల్ కంట్రోల్, ఫైనల్ అథారిటీ మన చేతుల్లోనే ఉంటుంది. ఒక మనిషికి అంత అద్భుతమైన శక్తి ఉంది. మనిషికి ఉండే శక్తిని నమ్మండి, మనకున్న శక్తిని నమ్మండి. చాలామంది దేవుడు అనుకుంటే ఏదైనా చేస్తారు, మన తలరాత బాగుండాలి, ఇవన్నీ సెకండరీ. ప్రైమరీ మనం, మనకున్న శక్తి, మనకున్న పట్టుదల, అద్భుతాలు చేయొచ్చు అనే ఒక నమ్మకం మన మీద మనకి.
కొన్నిసార్లు డిస్ట్రాక్షన్స్ వస్తుంటాయి. డిస్ట్రాక్షన్స్ రెండు రకాలు, ఎక్స్టర్నల్, ఇంటర్నల్. ఎక్స్టర్నల్ అంటే బయట ప్రపంచానికి సంబంధించినవి, ఇంటర్నల్ అంటే మనకు మనం క్రియేట్ చేసుకున్నాయి. ఇప్పుడు కరోనా వైరస్ అనుకోండి, COVID-19, ఈ ఇష్యూస్, ఈ లాక్డౌన్, ఇదొక ఎక్స్టర్నల్ డిస్ట్రాక్షన్. అదేవిధంగా బయట వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టేది. కానీ ఇంటర్నల్గా మనం స్ట్రాంగ్ ఉంటే, అంతర్గతంగా మనం స్ట్రాంగ్ ఉంటే ఎన్నిసార్లు బహిర్గతంగా డిస్ట్రాక్షన్స్ వచ్చినా మనం బయటపడతాం. ఇంటర్నల్ డిస్ట్రాక్షన్స్ ఉంటే మాత్రం మనల్ని ఎవ్వరూ ఏం చేయలేరు, మనల్ని ఎవ్వరూ బాగుపరచలేరు. ఫస్ట్ మనకు మనం నిలకడగా, మనకు మనం స్ట్రాంగ్గా ఉండాలి. ఇది అలవర్చుకుంటే సక్సెస్ వస్తుంది. ముఖ్యంగా వీకెండ్ వచ్చినప్పుడు, శనివారం ఆదివారం అలాంటి టైం వచ్చినప్పుడు ఈ ఒక్కరోజు ఈ 2 రోజులు ఎంజాయ్ చేద్దాం, మండే రోజు పొద్దున్నే మళ్ళీ మన పని స్టార్ట్ చేద్దాం అనుకుంటాం. కానీ అది మండే రోజు పొద్దున్నే అనుకున్న టైంకి స్టార్ట్ చేయలేం. ఎందుకంటే ఈ 2 రోజుల్లో మనకి బద్ధకం అనే ఒక లక్షణం అలవాటైపోద్ది. ఇంకొక గంట, ఇంకొక గంట ఆగి స్టార్ట్ చేద్దాం, ఇంకొక గంట ఆగి స్టార్ట్ చేద్దాం అంటాం. కానీ కాలానికి ఉన్న ఒక చేదు అలవాటు, గంటలు చేజారిపోతూ ఉంటాయి. ఎంత ఫాస్ట్గా మన చేతుల్లోంచి వెళ్తాయో తెలియదు. మధ్యాహ్నం 1 గంట అనుకుంటే 4 గంటలు అయిపోద్ది ఒక పని. సో ఎప్పుడైనా ఏదైనా చేయాలనుకున్నప్పుడు వెంటనే చేయండి, వెంటనే అది మొదలెట్టండి. దాన్ని ప్రోక్రాస్టినేట్ చేస్తూ, దాన్ని పోస్ట్పోన్ చేస్తూ మాత్రం ఉండొద్దు. ఆ నిలకడ, ఆ మైండ్ కనుక మన చేతిలో ఉంటే ఆ మైండ్కి విపరీతమైన ఆకర్షణ శక్తి ఉంది. ఆ శక్తితో మనం అనుకునేవి మన చుట్టూ వచ్చేస్తుంటాయి, మనం అనుకునేవి మన చుట్టూ తిరుగుతుంటాయి. దీన్ని నమ్మితే మనం ముందుకెళ్తూనే ఉంటాం.